ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. రాత్రి పగలు ఈ రాష్ట్రంలో రైతు దీపమైన మనిషి, ఎండల్లో నడిచి నడిచి వానల్లో తడిసి తడిసి రైతు కన్నీళ్లు తుడిచి తుడిచి రైతు ప్రాణమై నిలిచి నిలిచి జలయజ్ఞం కొరకు బ్రతుకు సమర్పించుకున్న మనిషి. ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. రచ్చబండ పేరుతో నీ పల్లె పల్లెకు వెళ్ళాలని, రచ్చబండ పేరుతో నీ పల్లె పల్లెకు వెళ్ళాలని, ప్రజల కలలు పండాలని, ప్రతి గుండెలో నిండాలని, తుది పయనం మొదలు పెట్టి కడవు పిరి వదిలిపెట్టి.
రాజశేఖర రెడ్డి అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ, తదుపరి పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఇవాళ మహానేత, ఒక పర్వతం లాంటి మహామనిషి, ఆయన మన మధ్య లేకపోవటం మన దురదృష్టం కాదు.
రాష్ట్రం చేసుకునేటువంటి చాలా దురదృష్టం. ఆయన గురించి చెప్పాలంటే మన మిత్రులందరూ చెప్పారు వారి వారి గుణాల గురించి, వారి ప్రవర్తన గురించి అన్ని విధాల. నేను వారు చేసినటువంటి పనులు కొన్ని విషయాలు గుర్తు చేస్తూ మీకు చెప్పదలుచుకున్నాను. 1978లో ఆయన మొట్టమొదటి ఎమ్మెల్యే అయినారు. కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలు ఉండేవి, బ్రహ్మానందరెడ్డి వర్గం, ఇందిరాగాంధీ వర్గం. బ్రహ్మానందరెడ్డి వర్గాన్ని నుంచి ఆయన ఎమ్మెల్యే అయినాడు. ఆయన ఒక్కడే గెలిచాడు ఆ రోజుల్లో ఆవుదూడ గుర్తు మీద. అప్పుడు మన నివాసి అయినటువంటి కొండయ్య చౌదరి గారు స్పీకర్గా ఉండేవాడు కాంగ్రెస్ పార్టీలో. ఆయన దగ్గరికి తరచూ ఆ ఏరియాలో ఉండేటువంటి, రాయలసీమలో ఉండేటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయనకి ఆ రోజుల్లో ఎమ్మెల్యేలో కారున్న మెయింటైన్ చేసినటువంటి ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆ కారు నిండా ఆ ఎమ్మెల్యేలందరినీ ఎక్కించుకొని ఆ గ్రామాల్లో, ఆ నియోజకవర్గాల్లో ఏమేమి పనులు కావాలనేటువంటి దాని మీద స్పీకర్ గారితో చెప్పి, స్పీకర్ గారితో వివిధ మినిస్టర్లకి రికమెండ్ చేయించుకునేవాడు రాజశేఖర రెడ్డి గారు. చాలా చిన్న వయసు, మంచి ఆలోచన కలిగేటువంటి వ్యక్తి, ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి, ఎటువంటి ఆక్రోశాలు, కోపాలు, తాపాలు లేనటువంటి. ఆయన చెప్పాడు స్పీకర్ గారికి, మేమంతా కూర్చొని ఉన్నప్పుడు, కోపం అనేటువంటి నరాన్ని తెగ్గొట్టానండి. మా నాన్నగారి దగ్గర నుంచి మా కుటుంబంలో కోపం అనేది ఉండేది. అటువంటిది లేకుండా చెయ్యాలి అనేటువంటి తలంపుతో ఆ కోపం అనేటువంటి నరాన్ని తెగ్గొట్టాను. ప్రజలకి మేలు చేయాలా, నిత్యం ఎటువంటి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఉద్దేశంతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. పావలా డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ కూడా, ప్రజలకు మేలు చేస్తూ కూడా, ఇది చాలదు, రాజకీయాల్లోకి వచ్చి అనలేనటువంటి సహాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ రాజకీయాలకు రావడం జరిగిందని కూడా ఆ రోజుల్లో ఆయన చెప్ప.